ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ముందుగా మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరు? చూడండి, ప్రతిరోజు మన జీవితంలో గొప్ప కార్యములు చేసే దేవుడే ప్రభు యేసుక్రీస్తు. ఆయన ఆశ్రయించిన వారికి, ఆయన నమ్మిన వారికి ఏ కొదువ ఉండదు, ఏ మేలు ఆయన చేయక మానడు. చూడండి, మనం చాలా విషయాల్లో భయపడతాం. కుటుంబం ఎట్లా, నా పిల్లలు ఎట్లా, పోషణ ఎట్లా, అమ్మో జాబ్ రాలేదే, వివాహం కాలేదే అంటే మనిషి ప్రతిదానికి భయపడతాడు. కానీ ప్రభు అంటున్నాడు, ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. కీర్తన 3వ అధ్యాయం 6వ వచనం, 10,000 మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. దేవునికి స్తుతి కలుగును గాక. అద్భుతమైన మాట కదా. ఈ మాట దావీదు అంటున్నాడు, ఎంత మంది వచ్చినా నేను భయపడను, ఎంత మంది వచ్చినా నేను జడియను, ఎందుకంటే నా ప్రభువు నాతోనే ఉన్నాడు, నన్ను ఆవరించి ఉన్నాడు, నా ముందును వెనకను ఆయన నిలిచి ఉన్నాడు. మరి నేను ఎందుకు భయపడతా? ఈరోజు ఎందుకండి భయపడతారు? ప్రభువును ఆశ్రయించారు మీరు, ప్రభు రెక్కల నీళ్ళలో ఉన్నారు, ప్రభు నీకు కాపుదలగా ఉన్నాడు ఆయన. అలా అవిశ్వాసంలో ఉన్నప్పుడు మరి నీకెందుకు భయం? చూడండి, పేతురు చెరసాల వేయబడతారు. చెరసాల్లో వేసిన ఆ పేతురును మరి తెల్లవారేసరికల్లా చంపేయాలన్న ఆజ్ఞ ఉంది. కానీ ఆ విషయము పేతురు కూడా తెలుసండి. కానీ పేతురు విషయమై సంఘమంతా ప్రార్థిస్తూ ఉంది. పేతురు ఎలా ఉండాలి? భయపడతా ఉండాలి, గడగడ వణుకుతూ ఉండాలి. తెల్లవారితే నన్ను చంపేస్తారు కదా, నిద్ర పడుతుందా? ఈరోజు రాత్రికి ఒకవేళ మీ ఇంటికి ఎవరన్నా ఈరోజు ఖచ్చితంగా మిమ్మల్ని చంపేస్తారని మీకు తెలిసినప్పుడు నిద్ర పడుతుందా? హ్యాపీగా నిద్రపోతారా? భయం ఉండదా? టెన్షన్ ఉండదా? కానీ అవి ఏమీ పేతుల్లో కనిపించలేదు. హాయిగా ఇద్దరి సైనికుల మధ్య నిద్రపోవచ్చుండని బైబిల్ రాయబడింది. ఎందుకు అంత చక్కగా పేతురు నిద్రపోతున్నాడు? అసలు ఎలా నిద్రపడుతుంది? పేతురుకు ఒక ధైర్యం, నా ప్రభు నాతో ఉన్నాడు, నేను ఎందుకు భయపడతాను, నేను ఎందుకు జడియాలి, నేను ఎందుకు కలవరపడాలి, నాతో నా ప్రభు ఉన్నప్పుడు నా మీదకి వచ్చి ఏదైనా హాని చేయగలరా అన్న ధైర్యం పేతుర్లో ఉంది కాబట్టి హ్యాపీగా నిద్రపోతున్నాడు. దేవుడు సంఘ ప్రార్థన ఆలకించి దూతను పంపించడం, పేతురును చెరసాల నుంచి బయటికి తీసుకురావడం, ఇవన్నీ మీకు తెలుసు. కానీ పేతురులో మాత్రం భయం లేదు. ఈరోజు నువ్వు కూడా భయపడకు, ఎందుకంటే ప్రభు నీతో ఉన్నాడు, నీ కుటుంబాన్ని ఆవరించున్నాడు, నిన్ను పోషిస్తాడు, నీ పిల్లల్ని పోషిస్తాడు, నీకు జాబ్ ఇస్తాడు, నీకు కావలసిన ప్రతి అవసరం ఆయన మహిమలో తీర్చబడుతుంది. భయపడకండి, ప్రభు అన్ని విషయాల్లో మీకు తోడే ఉండి నడిపించును గాక. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ధైర్యం పొందుకోవాలి, శక్తిని పొందుకోవాలి, నీ కృపను సమృద్ధిగా పొందుకోవాలి. పేతురు అయితే భయపడలేదు, దావీదైతే భయపడలేదు, కానీ ప్రతి ఒక్కరు కలవరపడుతున్నారు. ప్రతి ఒక్కరికి ధైర్యం కలిగించమని, ఈరోజంతా నీ బిడ్డలకు తోడుగా ఉండమని, ప్రతి విషయంలో నీ కాపుదల భద్రత అనుగ్రహించి సంరక్షించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి మీకందరికీ ధైర్యం కలిగించుగాక. ఆమేన్.